దుర్గమ్మను జమ్మి ఆకులతో ఎలా పూజించాలి? హిందూ సాంప్రదాయంలో విజయదశమి పర్వదినం రోజున జమ్మి చెట్టును పూజించటం సాంప్రదాయంగా వస్తుంది. ఇలా ఎందుకు చేస్తున్నారో చాలామందికి తెలియకపోయినప్పటికీ పూర్వీకులు ఆచరిస్తున్న సంప్రదాయాన్ని నేటికీ తాము కూడా ఆచరిస్తూ వస్తున్నారు. అయితే దసరా పండుగ రోజు జమ్మి చెట్టును ఎందుకు పూజిస్తారు అనేదానికి పురాణగాథలు అనేకమున్నాయి. ఋగ్వేదకాలం నుంచే జమ్మి ప్రస్తావన కనిపిస్తుంది. అప్పట్లో ఈ చెట్టుని అగ్నిని పుట్టించే సాధనంగా వాడేవారని చెప్తారు. పురాణాలలోనూ వేదాలలోనూ తరచూ వినే అరణిని ఈ జమ్మితోనే రూపొందించేవారు. జమ్మి ఎలాంటి ప్రాంతాలలో అయినా త్వరత్వరగా పెరిగేస్తుంది. నీటి లభ్యత పెద్దగా లేకున్నా కూడా సుదీర్ఘకాలం బతికేస్తుంది. అజ్ఞాతవాసానికి వెళ్లే సందర్భంలో పాండవులు వారి ఆయుధాలను, వస్త్రాలను జమ్మిచెట్టు తొర్రలో దాచిపెట్టారని, అజ్ఞాతవాసం పూర్తి అవగానే ఆయుధాలను, వస్త్రాలను క్రిందికి దించి సమీవృక్షంగా పిలిచే జమ్మిచెట్టును అపరాజిత దేవి రూపంగా పూజించి ఆశీస్సులు పొంది కౌరవులపై వాటితో విజయం సాధించారట. శ్రీరాముడు కూడా రావణునిపై యుద్ధం చేసి విజయదశమినాడు విజయం సాధించిన సమీ వృక్షాన్ని పూజించినట్లు పురాణాలు చెబుతున్నాయి. దసరా పండుగ రోజు సాయంత్రం జమ్మి చెట్టు వద్ద అపరాజితా దేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. సమీ సమేతే పాపం సమి శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అనే శ్లోకాన్ని చదువుతూ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఇలా చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని, శని దోషాలు పోతాయని నమ్ముతారు. జమ్మి చెట్టు వద్ద పూజను ముగించుకుని ఇళ్లకు తిరిగ వెళుతూ జమ్మి ఆకులను తీసుకువెళతారు. ఇంట్లోని వారి చేతుల్లో జమ్మి ఆకులను బంగారం అని చెప్పి అందిస్తుంటారు. పెద్దల ఆశీస్సులు తీసుకుంటారు. జమ్మి చెట్టును బంగారంగా చెప్పటానికి అనేక కారణాలు ఉన్నాయి. సమీ వృక్షంగా దీనిని అంతా పిలుస్తారు. ఎందుకంటే జమ్మి చెట్టును సంస్కృతంలో సమీ, శివ, మాంగళ్య, లక్ష్మి, శుభద, పవిత్ర, సురభి అనే పేర్లతో పిలుస్తారు. జమ్మి చెట్టు ఎన్నో ఆయుర్వేద గుణాలు కలిగి ఉంది. జమ్మి ఆకులు, బెరడు, విత్తనాలు, పువ్వులు అతిసార, గర్భకోశ, కురుపులు, పుండ్లు వంటి వ్యాధుల నివారణకు ఉపకరిస్తాయి. దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఆవిర్భవించిన దేవతా వృక్షాల్లో సమీవృక్షము ఉందని చెప్తారు. త్రేతాయుగాన వనవాస సమయంలో శ్రీరాముడు కుటీరాన్ని జమ్మి చెట్టు కలపతోనే నిర్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. విజయదశమి నాడు ప్రజలచే పూలజందుకుంటున్న మహిమాన్వితమైన వృక్షంగా జమ్మి చెట్టును చెప్పవచ్చు. జమ్మి చెట్టుకి ఉన్న ప్రాముఖ్యతను గుర్తిస్తూ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ భూసారాన్ని పెంచేందుకు ప్రతి ఇంట్లోనూ ఒక జమ్మి చెట్టును నాటమని ప్రోత్సహిస్తోంది.